Hello family, welcome back to my channel OK vlogs. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మళ్ళీ చాలా రోజుల తర్వాత మీకోసం ఒక మంచి వంట రకాన్ని అయితే తీసుకొచ్చేసాను. అదేంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ శంకుపూల గురించి ఉపయో వాటి ఉపయోగాల గురించి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చేశాను. చూడకపోతే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. చాలా సింపుల్ అండ్ షార్ట్ రెసిపీ అండి, త్వరగా అయిపోతుంది. ఇలా శంకుపూలు కొన్నిటిని తీసుకొని వాటర్ తగినంత ఎసురు వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఆ మరిగించుకున్న ఆ శంకుపూల ఎసురు ఉంటుంది కదా, మనం ఎన్ని ఎన్ని బియ్యం అయితే తీసుకోవాలనుకుంటున్నామో అన్ని బియ్యం కొలత పెట్టుకొని ఆ కొలత ప్రకారం ఎసురు పోసుకొని ఇంకా అన్నంలాగా బాయిల్ చేసుకోవడమే. ఈ అన్నం ఉడికేసిన తర్వాత చూడండి, దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని బాగా ఫస్ట్ ఆరబెట్టుకోవాలి. మనకు సరిపడినంత ఆ రైస్ని కొంచెం కొంచెం గరిటెతో ఇలా తీసుకుంటూ మెల్లగా స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే త్వరగా ఆరిపోతుంది. మళ్ళీ గరిటెతో ఎక్కువ తిప్పేస్తే అన్నం చెదిరిపోయే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఇలా మెల్లగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలిపిన తర్వాత మనం ఆ మనం తీసుకున్న ఆ రైస్లోకి ఎన్ని నిమ్మకాయలు, సరిపడిన నిమ్మకాయలు ఒక ఫోర్ are five, మేమైతే మాకైతే ఫైవ్ పట్టాయండి మనం తీసుకునే రైస్ని బట్టి. అలా మెల్లగా ఆ జ్యూస్ తీసుకోవాలి. ఇక్కడ నా సజెషన్ ఏంటంటే ఆ లెమన్స్ని ముందుగానే జ్యూస్ తీసుకొని ఒక బౌల్ ఒక గిన్నెలో పెట్టుకొని ఫిల్టర్ ద్వారా వేసుకుంటే బాగుండేది. మేము త్వరగా అయిపోవాలని అలా చేసాము. అంటే సీడ్స్ పడకుండా ఉంటుంది. అవి పడితే ఏమైపోతుందంటే మనం అది తింటున్నప్పుడు చేదుగా తగులుతూ ఉంటుంది. సో కొంచెం ఇక్కడ జాగ్రత్త తీసుకోండి. నెక్స్ట్ ఇలా మెల్లగా ఆ లెమన్స్ అన్నీ జ్యూస్ తీసేసుకున్న తర్వాత కొంచెం మెల్లగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అది ఈలోపు అలా మెల్లగా కలుపుకుంటూ ఉంటే ఆ రైస్ అనేది ఆరుతుంది. నెక్స్ట్ చూసారుగా ఆ లెమన్స్ అన్నీ పిండి ఒత్తేసుకున్నాము. అది అయిపోయిన తర్వాత పల్లీలు మనం నూనెలో కొంచెం దోరగా వేయించుకున్న పల్లీలు అండ్ పచ్చిమిరపకాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు టూ are three పచ్చిమిరపకాయలు కూడా ఇలా కలిపేసుకున్నాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా పులిహోరకి మనం తిరగమాత వేసుకుంటాం కదా, ఇంకా అలాగే తిరగమాత వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే ఇలాగా మెల్లగా. చూసారు కదండి, షార్ట్ అండ్ సింపుల్గా మనం శంకు పూల పులిహోర ఎలా చేసుకోవాలో, మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగించే ఎన్నో ఔషధ గుణాలు ఈ మొక్కలో అణువణువు ఔషధ గుణాలేనండి. ఇది తీసేయాలి, ఇది తీసేయకూడదు అనేది ఏమీ లేదు. దాని వేర్లలో కానీ, ఆకుల్లో కానీ, కాయల్లో, పువ్వుల్లో, ప్రతి దాంట్లో ఔషధ గుణాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. శంకుపూలు చిన్నపిల్లలకి చాలా మంచిదంట, మతిమరుపు రాకుండా చేస్తుందంట. వాళ్ళు టీ లాగా చేస్తే ఆ కలర్ చూసి చా తాగడానికి ఇష్టపడరు. కానీ ఇలా రైస్ చేయండి, కలర్ఫుల్గా చాలా ఇష్టంగా తింటారు. షార్ట్ అండ్ సింపుల్గా శంకుపూల పులిహోర చూసేశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.